thank hey. జాబ్ చేయరు పర్వాలేదంటారు కేసు చాలా సీరియస్ గా ఉంది బహుశా అతను బతకపోవచ్చు బతికినా కోమా నుంచి బయటపడకపోవచ్చు స్వామి పనికి మాలిన డౌట్లతో అమ్మాయి గుండెల్లో అవుట్లు దాల్చకు చూడమ్మా ఆ లారీ డ్రైవర్ నేను అరెస్ట్ చేయించాను నేను టీ తాగుతుండగా ఎవరో నా లారీ తీసుకెళ్ళి గుర్తేశాడు అని చెప్పుకుంటున్నాడు అయినా సరే వాడిని విడిచిపెట్టాను ధైర్యంగా ఉంటాను పిల్లలు కూడా లేరట పాపం చిన్న వయసు అదేమన్న మాటలే విధి చూడు ఈ అభాగ్యురాలి పేరు మీద ఐదు వేల రూపాయలకి చెక్కు రాసిన టేబుల్ మీద ఉంది అలాగే వెళ్ళొస్తానమ్మా ధైర్యంగా మాట్లాడలేని స్థితి బోస్బాబు అంటే మీరేనా అవును మా ఎస్ఐ గారు మిమ్మల్ని వెంటనే తీసుకురామన్నారండి ఎస్ఐ చెప్పకుండా ఈ ఆడకండి రమ్మంటావా లారీ యాక్సిడెంట్ లో అతను గాయపడి హాస్పిటల్ లో ఉన్నాయండి అతను మీ బోసుబాబుని తీసుకురామని కలవరిస్తున్నాయండి అతని పేరు శేఖరండి షుగర్ ఫ్యాక్టరీలో అకౌంటెంట్ గా పని చేస్తాండి ఓరు బోసా కాగితాల మీద ఆడ దంతకాల మాట మాకు నేనే బోసా నాతో ఏదో మాట్లాడాలన్నారు నిజానికి మీరు ఎవరూ నాకు తెలియదు కానీ ఒక క్రోస్ ఫ్యాక్టరీలో మీరు బసుప్రేతినిస్తుండగా మిమ్మల్ని చూశాను నా మనసులో మీకు చెబితే న్యాయం జరుగుతుందని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించారు చెప్పండి దొంగ లెక్కలు రాయించి రైతులకు రావాల్సిన యాభై లక్షలు కాజేశాడు ఏమి చది తెలుసుకునేందుకే నన్ను లారీతో త్రకించాడు కేసు పెట్టిన నిలవదు అందుకే మీకు చెప్తున్నా రైతులకు న్యాయం చేకూర్చండి బసప్పును నేరస్తుడుగా నిరూపించండి